మీరు ల్యాండ్ అమ్మాలన్నా కొనాలన్నా మమ్మల్ని సంప్రదించండి. ఫ్రీగా అడ్వర్టైజ్మెంట్ చేసి చూపెడతాను. హాయ్ ఫ్రెండ్స్, సబ్స్క్రైబ్ చేసుకోమని ఎవరు చెప్పినా వినట్లేదు. ఇది ఒక పెద్ద ఇల్లు అమ్మకానికి వచ్చింది. ఇది నార్త్ రోడ్డు, ఇది ఇటు ఈస్ట్ రోడ్డు. రెండు రోడ్ల క్రాసింగ్ బిట్టు అమ్మకానికి వచ్చింది. ఎవరికైనా కావాల్సి ఉంటే మమ్మల్ని సంప్రదించండి. తక్కువ ధర చెప్తున్నాడు. జీ ప్లస్ వన్ నూట ఎనభై మూడు గజాలు. చుట్టుపక్కల పెద్ద పెద్ద ఇల్లు ఉన్నాయి చూడండి. అవి పెద్ద పెద్ద ఇల్లు ఉన్నాయి, కాంప్లెక్స్లు అయినాయి. మంచి లొకేషన్లో ఉంది. ఈ పక్కనే హౌసింగ్ బోర్డు కాలనీ ఉంటుంది. హౌసింగ్ బోర్డు, పార్కింగ్, ఖాళీ స్థలం ఉంటుంది. బాగా అందరు ఆడుకోవడానికి దగ్గరగా ఉంటుంది. ఈ ఇల్లు వచ్చేసి G plus two plus pent house ఉంటుంది. కింద మొత్తం కంప్లీట్ అయింది. వాళ్ళు ఫ్యామిలీ ఉంటున్నారు, ఓనర్స్ వాళ్ళే ఉంటున్నారు. మొత్తం వర్క్ టైల్స్, మెట్లకు ఒకటి స్టీల్ రైలింగ్ వేయలేదు. ఇక్కడ బోరు. ఇది వచ్చేసి కార్ పార్కింగ్. మూడు కార్లు పడతాయండి, మూడు కార్లు పడతాయి. అక్కడ దగ్గర లిఫ్ట్ పెట్టాడు లాస్ట్కు. లిఫ్ట్ ఒకటి పెండింగ్ ఉంది. చిన్న చిన్న పనులు మాత్రం పెండింగ్ ఉన్నాయండి. తీసుకున్న వాళ్ళు ఉంటే మమ్మల్ని సంప్రదించండి. వీడియోలో చూసి కాదండి, మీరు చూడాలనుకుంటే నేరుగా వచ్చి చూసి మీకు నచ్చితే చూడండి, నచ్చితేనే తీసుకోండి. ఎందుకంటే క్వాలిటీలే రాజీ పడలేదు. ఎందుకంటే క్వాలిటీ చూసుకోవాలి. మేము చెప్పినామని వచ్చి బేరం చేయడం కాదండి. వచ్చి చూసి క్వాలిటీ చూడాలి. ఏది ఎంత, ఇప్పుడు డోర్లు ఎంత మందం పెట్టాడు, మనకు మెట్లకు టైల్స్ వేసారా, ఏది వేసారు అవన్నీ చూసుకోండి. చూసిన తర్వాతనే తీసుకోండి. ఇది వచ్చేసి హాలు, ఎల్లాకారం హాల్ ఉంటుంది. మీద పిఓపి చేశారు, మంచి పిఓపి చేశారు. ఇదంతా మన రూప్ లైట్లు కూడా వేసాడు. ఇది వచ్చేసి ఎంత పెద్ద హాల్ ఉంటుంది. ఒకటి టీవీ టీవీ సెల్ఫ్లు ఏంటంటే కబోర్డ్ తోటి కబోర్డ్ వర్క్ చేస్తారని కబోర్డ్ వర్క్ కోసము ఖాళీగా ఉంచాడు. కబోర్డ్ వర్క్ చేసుకుంటాను. ఇదంతా డైనింగ్ ఏరియా. ఇది ఒకటి, ఇది పూజ రూము. ఇక్కడ వచ్చేసి కిచెన్. కిచెన్ మాత్రం చాలా పెద్దగా ఇచ్చారండి. కిచెన్ ఫేసెస్ బాగుంటుంది. South side door, south side కూడా కొంచెం చిన్నగా గల్లి ఉంటుంది. ఇది వచ్చేసి master bedroom. Master bedroom spaces ఉంటుంది, చాలా పెద్దగా ఉంటుంది. కావాలనుకున్న వాళ్ళు ఒక్కసారి విజిట్ చేసి చూస్తే మీకు రేటు ఎంత తక్కువ చెప్తుందంటే, మామూలుగా మీరు ఇంజనీర్తో లెక్క వేసుకొని చూడండి, నూట ఎనభై మూడు గజాలకు జీ ప్లస్ టూ అంటే తక్కువ తక్కువ ఒకటి కోటి యాభై లక్షలు అవుతుందండి. అటువంటిది మీకు కోటి పది లక్షలు చెప్తున్నాడు, తక్కువ రేట్లు చెప్తున్నాడు. నాకు ఎందుకంటే అర్జెంట్ అవసరం ఉండి అమ్మకానికి పెట్టాడు. ఇప్పుడు తెలుసు కదా రేట్లు ఎక్కడైనా అన్నీ పడిపోయాయని తెలుసు, అందుకోసమే అంత తక్కువ చెప్తున్నాడు. ఇప్పుడు అవసరం ఉండి తీసుకుంటే మాత్రం చాలా బెనిఫిట్ పొందుతారు. ఇదంతా మాస్టర్ బెడ్రూమ్లో పిఓపి చేపించింది. ఇది వచ్చేసి అటాచ్డ్ బాత్రూము.
అటు నుంచి వీడిది ఇక్కడ చూపెడుతుంది చూడండి. చిల్డ్రన్ బెడ్రూము ఒకటి, మాస్టర్ బెడ్రూమ్ ఒకటి. అందరు ఉన్నారు కాబట్టి మొత్తం క్లియర్గా చూపెట్టలేదు, నేను తీసిన వీడియో కాదండి. ఈ మెట్లు స్టెప్స్ మొత్తం గ్రానైట్తో చేశాడు. ఇది వచ్చేసి ఫస్ట్ ఫ్లోర్కి వెళ్తున్నాను. ఫస్ట్ ఫ్లోరు ఫస్ట్ ఫ్లోర్లో కూడా మొత్తం కంప్లీట్ అయిపోయింది. ముందట మంచి డిజైన్ టైల్ చేశాడు. వాళ్ళు కిరాయికి ఉన్నారు కాబట్టి డోర్ తీయలేకపోతున్నాము. ఇక్కడ north side first double bedroom ఉంటుంది. ఇక్కడ ఇది వచ్చేసి సింగిల్ బెడ్రూమ్ ఉంటుంది. అంటే ఫ్లోర్కి అంతే రండి, సెకండ్ ఫ్లోర్లో కూడా అంతే ఉంటుంది. ఫస్ట్ డబుల్ బెడ్రూమ్, తర్వాత సింగిల్ బెడ్రూమ్ అట్లా. ఇదంతా పార్కింగ్ బాగా వెడల్పు కూడా ఇచ్చాడు ముందట. ఇప్పుడు థర్డ్ ఫ్లోర్కి వెళ్ళి మొత్తం నీకు రూమ్లు చూపెడుతుంది చూడండి. ఈ స్టెప్స్కు గ్రానైట్ మాత్రం కంప్లీట్ చేశాడు. ఈ సెకండ్ ఫ్లోర్లో వర్క్ కాలేదు, అంటే టైల్స్ వేసేటివి ఉన్నాయి. మొత్తం సిమెంట్ వర్క్ అంతా అయిపోయింది, కానీ ఒక టైల్స్ వేసేది, టైల్స్ మాత్రం పెండింగ్ ఉన్నాయి. వచ్చేసి ఇది హాలు, హాల్కు సెల్ఫ్లు చేసాడు. కింద ఎందుకంటే ఉండడానికి చేసుకుంటాడు కాబట్టి కబోర్డ్ వర్క్ చేసుకున్నాడు అనుకోండు. ఇది పూజ రూము, ఇది కిచెను, డైనింగు, ఇటు చిల్డ్రన్ బెడ్రూము, ఇది వచ్చేసి ఇటు మాస్టర్ బెడ్రూమ్, బాత్రూమ్. అన్ని వర్క్ కంప్లీట్ అయిపోయినాయి. ఒక సెకండ్ ఫ్లోర్లో మాత్రమే వర్క్ కంప్లీట్ కాలేదు. ట్యాప్ కలెక్షన్ అయితే కంప్లీట్ అయిపోయింది. ఇది వచ్చేసి ఇక్కడ సింగిల్ బెడ్రూమ్ ఉంటుంది. సింగిల్ బెడ్రూమ్ చూపెడుతుంది చూడండి. ఇది వచ్చేసి సింగిల్ బెడ్రూమ్, ఆ లిఫ్ట్ పక్కనే ఉంటుంది. ఇది సింగిల్ బెడ్రూమ్. ఇది వచ్చేసి కిచెను. కిచెన్ నుంచి మళ్ళీ బయట సైడ్కు డోర్ ఇచ్చాడు. ఇది ఒక బాత్రూమ్. బాత్రూంలో కూడా కొంచెం వర్క్ ఉన్నది, టైల్స్ వేసాడు ఆల్రెడీ. ఇదంతా కిచెన్ అండి. కిచెన్ నుంచి ఇటు బయట సైడ్ రోడ్ డోర్ ఇచ్చాడు, ఎందుకంటే వాష్ ఏరియా పెట్టుకోవడానికి, బట్టలు గిట్ల పెట్టుకోవడానికి. ఇది వచ్చేసి మొత్తం హాల్ వచ్చింది. అయినా మేము ఇప్పుడు మేము వీడియో చేసేవాళ్ళు కానీ ఎవరు కానీ మేము చెప్తూనే ఉంటున్నాము, ఫోన్ను కొంచెం అడ్డం పెట్టి తీయండి క్లియర్గా, యూట్యూబ్లో కానీ టీవీలో కానీ దేంట్లో కానీ క్లియర్గా కనబడుతుంది. ఎవరైనా ఇట్లా పొడుగు పెట్టి తీస్తున్నారు. మా ఛానల్లో అడ్వర్టైజ్మెంట్ చేయాలంటే మాత్రం ఫోన్ అడ్డం పెట్టి చూపించండి. ఈ ఫోను మెట్లు స్టెప్స్ మొత్తం మీది కంప్లీట్. ఇది పెంట్ హౌస్, పైన పోతే పెంట్ హౌస్ కనబడుతుంది, టెర్రస్ పైన ఇదంతా టెర్రస్. లొకేషన్ చూడండి, బయట సైడ్ బాగుంటుంది. వచ్చేసి సింగిల్ బెడ్రూమ్ ఇచ్చాడు. మెట్ల పైన రేకులు వేసి రేకులు ఐఓఎస్ ఆఫీస్ పక్కనే ఉంటుందండి. ఐఓఎస్ ఆఫీస్ అంటే మన gajwel లో సెంటర్లో ఉంటుంది, gajwel లో. ఇది వచ్చేసి బెడ్రూమ్, బాత్రూము, ఇది సింగిల్ బెడ్రూము. మీద పెంట్ హౌస్ సింగిల్ బెడ్రూమ్ వేసాడు. ఇది కిచెను, ఇది వచ్చేసి బెడ్రూము.
ఒకసారి ధైర్యం చేసి కొనాలనుకున్న వాళ్ళు ఎందుకో ఏమో డబ్బులు ఉన్నా కూడా వెనకాడుతూ ఉన్నారు. ఒకసారి పెట్టుబడి పెట్టి చూస్తే ఏదైనా లాభం వస్తుందా లేదని అర్థమవుతుంది. డబ్బులు బ్యాంకులో దాచుకుంటే ఏమొస్తుంది, బ్యాంకులలో పెడతా ఉన్నారు. కొందరైతే మ్యూచువల్ ఫండ్స్లో పెడుతున్నారు. మ్యూచువల్ ఫండ్లో పెడితే మాత్రం ఇంట్రెస్ట్ ఎంత ఉన్నదో అసలు మీకు అర్థమైతే మళ్ళీసారి దాంట్లోకి పోరు. ఏదైనా బ్యాంక్ ఇంట్రెస్ట్ కంటే ఒక రూపాయి కూడా ఎక్కువ రాదండి. ఇదంతా లొకేషన్ అండి, gajwel లొకేషను. చుట్టూ ఎంత పెద్ద ఇల్లు ఉన్నాయో చూడండి, ఇదంతా లొకేషన్. ఇటు పక్కనే ఐఓఎస్ ఆఫీసు, ఐఓఎస్ ఆఫీస్ చూపెడుతుంది. ఇక్కడ ఇదంతా గ్రౌండ్ పక్కది, అవి పక్క నుంచి అంతా ఐఓఎస్ ఆఫీస్ కనబడుతుంది. అంతా ఐఓఎస్ ఆఫీసు. చాలా తక్కువ రేటు చెప్తున్నాడు. అంత పెద్ద ఇల్లు ఇంత తక్కువ కంటే అసలు నమ్మశక్యం కానంత రేట్ అండి. అతనికి పెట్టుబడి పెట్టుబడి లేక వేరేటాడ పెట్టుబడి పెట్టుట్లా ఈడ ఇబ్బంది పడి అమ్మడానికి పెట్టాడు. లేదంటే అమ్మేది అమ్మేది కాదండి.